మ్యామ్, ఏం చేస్తున్నారు?
అవును. ఏం చేయట్లేదు మ్యామ్. ఇవాళ ఏదో ఆర్టికల్ సెర్చ్ చేస్తున్నాను మార్నింగ్ నుంచి.
ఆ,
హ్మ్. కాకపోతే నాకు డౌట్ వచ్చింది.
చెప్పండి.
గూగుల్ స్కాలర్‌లో నేను ఆర్టికల్ సెర్చ్ చేస్తున్నప్పుడు ఎక్కువ ఓల్డ్ ఆర్టికల్స్ వస్తున్నాయి.
ఆ,
లేటెస్ట్ ఆర్టికల్స్ రావాలంటే ఎట్లా వస్తాయి? మొన్న మీరు సెర్చ్ చేసినప్పుడు అన్ని లేటెస్ట్ తీశారు కదా!
మ్యామ్, నేను జనరల్గా ఏం చేస్తానంటే గూగుల్ స్కాలర్కి వెళ్ళను.
హ్మ్.
నేను డైరెక్ట్గా గూగుల్ పెడతాను. గూగుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏ పేపర్ అయినా నాకు రీసెంట్ కావాలంటే రీసెంట్ పేపర్స్ అని రాస్తాను, రీసెంట్ ఆర్టికల్స్ అని అని రాస్తాను, రీసెంట్ అని వర్డ్ రాస్తాను. చూడండి, మీరే మామూలుగా మీరు గూగుల్ స్కాలర్ తోటి, నేను మీకోసం గూగుల్ స్కాలర్ ఫస్ట్ ఓపెన్ చేస్తాను. మ్, మీరు అది సెర్చ్ చేయండి. నేను దాని తర్వాత నేను రాసిన కీవర్డ్ చూపిస్తాను. మీరేమో గూగుల్ స్కాలర్ కదా, గూగుల్ స్కాలర్. ఇప్పుడు మార్నింగ్స్ మనం సెర్చ్ చేసింది తీసుకుందాం. ఇదివైనా
హ్మ్.
ఇప్పుడు మీరు ఆ, మీరు ఏంటి మార్నింగ్ ఏంటి సెర్చ్ చేస్తారు చెప్పండి. ఏంటి ఇది? ఒక నిమిషం. Okay, confirm not now. Okay, precocious puberty, right? Precocious puberty అని రాశారు, వచ్చాయి కదా పేపర్లో.
ఇప్పుడు చూడండి అన్ని two thousand eight, two thousand four, two thousand thirteen.
Okay, మీరు ఎలా రాశారు కదా, ఇదే వర్డ్కి నేను ఏమో ఏం చేస్తాను అంటే ఇది టూ థౌజండ్ ఫోర్ కదా, టూ థౌజండ్ థర్టీన్. ఓకే, మీరు వాడుతుంది ఇది కదా, ఇక్కడ కూడా రావడం లేదు. నేను ఇది సెర్చ్ ఇంజిన్ మీకు చెప్పాను కదా, నేను గూగుల్ స్కాలర్ వాడను, గూగుల్ వాడతానని. ఓకే, ఓకే, చూడండి
డైరెక్ట్‌గా గూగుల్‌లో పేపర్స్ ఓపెన్ చేస్తే అంత కంప్లీట్‌గా ఓపెన్ అవ్వట్లేదు మ్యామ్. ఓన్లీ అబ్స్ట్రాక్ట్.
చూడండి ఇప్పుడు చూడండి వచ్చే పేపర్లన్నీ నేనేంటి వాడు వాడాను, Recent papers on precocious రాశారు కదా, చూడండి అన్ని పేపర్లు చూస్తారు.
హ్మ్. Recent paper. అవును. హ్మ్. Twenty three.
Twenty three twenty four.
హ్మ్.
So most important is అన్నీ గూగుల్లో దొరుకుతుంది. ఓన్లీ మీరు ఎలా సెర్చ్ చేస్తారనేది మోర్ ఇంపార్టెంట్. చూసారు ఇప్పుడు అర్థమైంది కదా madam?
కీవర్డ్స్ కరెక్ట్‌గా
Nice, good, okay.
హ్మ్. ఆన్‌లైన్.